ఓం శివాయ నమః. స్వామి దేవత పాదోదకం పావనం శుభం. అకాలముచ్చారణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేకరం.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇలా వరుసలు సార్.
ధనం ధాన్యం వసం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయో.
పూర్ణాయ నమః. భస్మోదుర్తి విగ్రహాయ నమః. సామప్రియాయ నమః. సురమయే నమః. సోమ సూర్యాగ్నిలోచనాయ నమః. అభిషే నమః. యజ్ఞమయాయ నమః.
ఓకేనా?
యస్య వో నామ రూపాభ్యాం యో సర్వం.
ఈరోజు జరిగేటువంటి కార్యక్రమం కొంత ప్రత్యేకత ఉంది. మామిడూరులో ప్రతి సంవత్సరం కృష్ణయ్య గారి అలాగే సేనయ్య గారు, భాస్కర్ గారు అందరూ కలిసి వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఒక కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుపుతారు. ఎప్పుడు ఇటువైపు వచ్చినా ఆ ఆతిథ్యం, వాళ్ళందరినీ కలవడం, వాళ్ళందరి యొక్క సహకారం తీసుకోవడం అనేటువంటిది మనందరికి కూడా ఆనవాయితీగా ఉంది. ఈరోజు మామిడూరు గ్రామంలో ఒక ప్రత్యేకత కూడా ఉంది. మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఇక్కడ ఈ నడిగడ్డ అగ్రహారం, నడిగడ్డ అగ్రహారం అనేటువంటిది మామిడూరులో భాగం. గిరి చెప్పినట్లు మామిడూరులో జరిగే కార్యక్రమాలకి, రాజకీయ కార్యక్రమాలన్నిటికీ కూడా నడిగడ్డ అగ్రహారం ఈ ప్రాంత ప్రజలు, అలాగే వీళ్ళందరికీ నాయకుడిగా రామకృష్ణయ్య, వీళ్ళందరూ ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు. ఈ రోడ్డు విషయం కూడా దాదాపుగా ఒక 3-4 దఫాలుగా వస్తే దాన్ని ఎస్టిమేట్లు వేయించి పెట్టాం. ఎప్పుడన్నా అవకాశం వస్తుందేమో, అవకాశం వచ్చినప్పుడు ఈ రోడ్డు మనం తప్పకుండా చేయాలని.
చేజర్ల మండలంలోనే ఒక రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయించాం. ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి వారిచ్చిన నిధుల వల్లనే ఈరోజు ఈ కార్యక్రమం మొదలవుతూ ఉంది. చాలా రోడ్లు అడిగాం, వాటిల్లో ఈ రోడ్డు కూడా ఒకటి. నడిగడ్డ అగ్రహారంకి 60 లక్షల రూపాయలతో ఇక్కడ నుంచి సిమెంట్ రోడ్డు నిర్మాణానికి ఇవాళ శంకుస్థాపన చేశాం. గమనించండి, నడిగడ్డ అగ్రహారంలో పనులు జరిగాయని అంటే గతంలో బొల్లినేని కృష్ణయ్య గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, తర్వాత నేను శాసనసభ్యుడిని అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను శాసనసభ్యుడిగానే ఈ గ్రామాలకి రహదారులు ఏర్పాటు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉన్నటువంటి మాట ఇది వాస్తవం. చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, చాలామంది చెప్తూ ఉంటారు. మాటలకు పరిమితమైనటువంటి ప్రభుత్వం కాదు ఇది. కూటమి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే భారతీయ జనతా పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా చంద్రబాబు నాయుడు గారు, వీరందరూ ఏకమై గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి మీరు కృషి చేయాలి అని చెప్పి శాసనసభ్యులుగా, మంత్రులుగా మాకు ఆదేశాలు ఇచ్చి గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు పనులు చేస్తూ ఉన్నాం. ఇవాళ ఒక నడిగడ్డ అగ్రహారం, ఇది ఒక మజరా విలేజ్. మాముడూరుతో పోలిస్తే ఇది ఒక మజరా విలేజ్. మజరా విలేజ్కే సిమెంట్ రోడ్డుకి గతంలో తారు రోడ్డు ఇచ్చి ఇప్పుడు మళ్ళీ సిమెంట్ రోడ్డు వేసే పరిస్థితి 60 లక్షల రూపాయలు ఇచ్చామనంటే దీనిలో ఈ ప్రభుత్వం యొక్క ఔదార్యం, గ్రామీణ ప్రాంత ప్రజల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి మీరు గమనించండి అని చెప్పి నేను అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా మాముడూరు గ్రామంలో కూడా ఇంటర్నల్ రోడ్స్ కింద 95 లక్షల రూపాయలు పనులు మంజూరు చేశాం, పనులు కూడా జరుగుతాయి. అలాగే పంచాయతీరాజ్లో మన చేజర్ల మండలంలో 130 పనులు మంజూరు చేశాం. 130 పనులకి అయ్యేటువంటి ఖర్చు 8,82,47,000, అంటే దాదాపుగా 9 కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు ఈరోజు మన చేజర్ల మండలంలో పనులు మొదలవుతున్నాయి, చేశాం. మొత్తం ఆత్మకూరు నియోజకవర్గంలో నేను ఇప్పుడు వాసిల్లో కూడా చెప్పాను, ఇక్కడ కూడా చెప్తున్నా, 761 పనులు మంజూరైనవి మన ఆత్మకూరు నియోజకవర్గంలో పంచాయతీరాజ్ కింద. 51,72,25,000 రూపాయలతో పనులు మంజూరు చేశాం, పనులు మొదలు పెట్టాం, పనులు జరుగుతాయి. ఇంకా కొన్ని టెండర్లు పిలవాలి, ఇప్పుడు టెండర్లు పిలుస్తున్నాం.
9 తారు రోడ్ల నిర్మాణానికి 47.5 కిలోమీటర్ల పొడవు 26 కోట్ల 90 లక్షలు, అంటే 27 కోట్ల రూపాయలు ఇవాళ మంజూరు చేసి టెండర్లు పిలవమని చెప్పాం. టెండర్లకు కూడా ఇవాళ పిలుస్తూ ఉన్నారు, పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక ఇవన్నీ కలిపితే ఒక్క రోడ్లకే పంచాయతీరాజ్ విభాగంలో ఆత్మకూరు నియోజకవర్గంలో కూటమి నాయకత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీకు శాసనసభ్యుడిగా ఈ ప్రాంతానికి మంత్రిగా వచ్చాక 78 కోట్ల 62 లక్షల రూపాయల పంచాయతీరాజ్ రోడ్లకి నిధులు తెచ్చాం, మొదలు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. అలాగే మంచినీటి పథకాల కోసం రక్షిత మంచినీటి పథకాలను ప్రారంభించాం. మాముడూరులో 44,30,000 రూపాయలు. చేజర్ల మండలం మొత్తం 46 పనులకి 6 కోట్ల 9 లక్షలు. నియోజకవర్గం మొత్తంలో 336 పనులు జలజీవన్ మిషన్ అని కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే ఆ నిధుల్లో మన భాగం మనం గట్టిగా పోరాడి 65 కోట్ల 85 లక్షల రూపాయల పనులు మంజూరు చేసుకున్నాం. టెండర్లు కూడా పిలిచారు, పనులు కూడా ఈ నెల నుంచి మొదలవుతాయి. ఇంత పెద్ద ఎత్తున బహుశా ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ కూటమి ప్రభుత్వంలోనే ఒక సంవత్సరం గడువులో, 5 సంవత్సరాలు కాదు ఇవి, ఒక్క సంవత్సరం గడువులో ఇచ్చిన మంజూరు ఇవన్నీ కలిపి 14 కోట్ల 144 కోట్ల 50 లక్షల రూపాయలు, 144 కోట్ల 50 లక్షల రూపాయల పనులు ఇవాళ తొలి సంవత్సరం మనం మంజూరు చేసుకుని ఆత్మకూరు నియోజకవర్గంలో పనులు చేపట్టామంటే దీనికి మనమందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాల్సింది కూటమి నాయకులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడిగా శ్రీ నారా లోకేష్ గారు మనకిచ్చినటువంటి స్ఫూర్తి, మనకిచ్చినటువంటి చేయూత అన్నీ కలిపి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ రహదారుల సౌకర్యం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గడిచిన 10 సంవత్సరాలుగా ఒక్క రోడ్డుకి తట్టడి మట్టేసిన పరిస్థితి లేదు. ఉన్న రోడ్లు పాడైపోయినాయి, వాటి మీద కనీసం ఆ యొక్క గుంతలు పూడ్చే కార్యక్రమం కూడా చేయలేదు. మళ్ళీ మనం మొదలుపెట్టాం, గుంతలు పూడ్చాం మొదట 6 నెలల్లో, ఇప్పుడు మళ్ళీ కొత్త రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నాం. ఒక్క సంవత్సరం ఇన్ని కార్యక్రమాలు చేయాలంటే ఏ ప్రభుత్వానికైనా కొంచెం కష్టతరం. అందులో ఇప్పుడు మనం ఉన్న ప్రభుత్వం మనకిచ్చిన అవకాశం ప్రజలు ఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చూస్తే 10.5 లక్షల కోట్ల అప్పు.